సంక్రాంతికి ఊళ్లకు వెళ్లే ప్రయాణికులతో రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు రద్దీగా మారిపోయాయి. ప్రయాణికుల రద్దీపై సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా ఇప్పటికే ఆ ప్రయాణికుల రద్దీలో దృష్టిలో పెట్టుకొని దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రయాణికులను రద్దీ దృష్టిలో పెట్టుకొని కూడా అదనపు రైళ్లను నడుపుతానని చెప్పి కూడా ఇప్పటికే దక్షిణ మధ్య రైల్వే ప్రకటించడం జరిగింది. ఇప్పటివరకు దాదాపు యాభై ఆరు రైళ్లను కూడా ఇటు వివిధ ప్రాంతాలకి నడుపుతున్నామని చెప్పి కూడా అధికారులు వెల్లడించడం జరిగింది. ఈ రోజు ఈ రోజు నుంచి కూడా మరి తిరిగి ఆ పండుగ నుంచి తిరిగి మళ్ళీ హైదరాబాద్కు వచ్చే విధంగా వచ్చే ప్రయాణికులకు అనుగుణంగా ఈ రైళ్లను కూడా ప్రత్యేకంగా నడుపుతున్నామని చెప్పి కూడా దక్షిణ మధ్య రైల్వే అధికారులు అయితే ప్రస్తుతం అయితే వెల్లడించిన పరిస్థితి. అయితే ప్రస్తుతం మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద ఉన్నాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఇక్కడ ఇప్పటికే ఆ ప్రయాణికులకు సంబంధించి కూడా వారి రై రైళ్లకు సంబంధించి కూడా వేస్తున్న పరిస్థితులు అయితే ప్రస్తుతం అయితే ఉంది. అంటే ఇక్కడ ఇప్పటికే బుకింగ్ చేసుకున్న వారికి సంబంధించి కానీ తర్వాత ఆ వెయిటింగ్ లిస్టులో కొంతవరకు ఉన్నప్పటికీ అయితే అదనపు రైళ్లు ప్రకటించిన సందర్భంలో కూడా వాటిలో ప్రయా వెళ్ళ వెళ్ళాలని ఒక నేపథ్యంలో కూడా రైల్వే స్టేషన్కి అయితే ప్రయాణికులు అయితే ప్రస్తుతం అయితే బార్లు తీరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ సంక్రాంతి పండుగ సంబంధించి కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం, తర్వాత దక్షిణ మధ్య రైల్వే ఇప్పటివరకే కొన్ని రైళ్లు ప్రకటించడం జరిగింది. అదనపు రైళ్లు ముఖ్యంగా ఇటు చెర్లపల్లి నుంచి తర్వాత వైజాగ్ వెళ్ళే రూట్లకు సంబంధించి అదనపు రైళ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఇటు రైళ్లకు సంబంధించి కూడా అధికారులు ఎక్కడెక్కడ ట్రైన్లు సంబంధించి స్టేషన్ నుంచి బయలుదేరుతాయి, ఆ తేదీలు కానీ తర్వాత సమయం సంబంధించి కూడా ఒక రూట్ మ్యాప్ కూడా పూర్తిగా ఇప్పటికే అధికారులు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రయాణికుల దృష్టిలో పెట్టుకొని కూడా ఇటు ఎవరు కూడా అంటే ప్రయాణికుల ఇంకా రద్దీ ఎక్కువ పెరిగినట్లయితే దానికి అనుగుణంగా కూడా ఆ రైళ్లను పెంచే అవకాశం ఉంటుందని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. అంటే గతంలో జరిగిన వాటిని దృష్టిలో పెట్టుకొని కూడా ఈసారి ప్రత్యేకంగా రైళ్లను కూడా ఏర్పాటు చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. మరి ఈ రోజు అంటే ముఖ్యంగా సెలవులకు సంబంధించి సంక్రాంతి పండగ సందర్భంగా ఈ రోజు ఒక వర్కింగ్ డే ఉన్నప్పటికీ రేపటి నుంచి వరుసగా సెలవులు ఉండడంతో రేపటి నుంచి కూడా రద్దీ విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి వాటిని అనుగుణంగా కూడా రైళ్లను ఏర్పాటు చేసి తర్వాత వారి వారి గమ్యస్థానాన్ని చేర్చే విధంగా గుర్తిస్తున్నారు. అంటే ఇటు సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు ఎక్కువగా రైళ్లకు రైళ్ల ద్వారా ద్వారా కూడా ఎక్కువగా ప్రయాణికులు మొగ్గు చూపి వారి స్వగ్రామాలకు వెళ్లే అవకాశాలు ఎక్కువ ఉంటున్న నేపథ్యంలో కూడా వాటి అనుగుణంగా ఉంటుంది. కానీ రోడ్డు మార్గం ద్వారా వెళ్లే ప్రయాణికులకు సంబంధించి కూడా ఎక్కువ రేట్లు ఉంటాయి. అందులో బస్ టికెట్లు కానీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎక్కువ సామాన్య ప్రజలకు సంబంధించి రైలును ఆశ్రయిస్తారు. కాబట్టి దాని తగ్గ ఏర్పాట్లు అయితే ప్రస్తుతం అయితే చేస్తున్నామని చెప్పి రైల్వే అధికారులు ప్రస్తుతం అయితే ప్రకటిస్తున్నారు. కొత్తగా అందుబాటులోకి వచ్చిన ఏదైతే చెర్లపల్లి టర్మినల్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా ప్రత్యేకంగా రైళ్లను ఈసారి మొదటిసారిగా తాజాగా దాన్ని ప్రారంభించడం జరిగింది. దాన్ని అక్కడి నుంచి కూడా రైళ్లను ఈసారి ప్రయాణికులకు అందుబాటులో తెచ్చి అక్కడ నుంచి ప్రయాణికులను అయితే తరలించేందుకు కూడా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కానీ రా ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వారి వారి స్వగ్రామాలకు ఇటు విజయవాడ, వైజాగ్, నర్సాపురం, భీమవరంకి సంబంధించి కూడా ఎక్కువగా రద్దీగా ఉంటుంది. అంటే సంక్రాంతి పండుగకు సంబంధించి ఎక్కువగా ఎక్కడెక్కడ ఉపాధి కానీ తర్వాత ఉద్యోగ పరంగా ఇటు వచ్చి హైదరాబాద్లో కానీ వివిధ ప్రాంతాల్లో కూడా స్థిరపడి ఎక్కడైతే ఉంటారో వారి స్వగ్రామాలకు వెళ్ళి పండుగ జరుపుకునేందుకు కూడా ప్రతి ప్రతి ఏడాది కూడా ఇటు ప్రజలైతే ప్రతి ఏడాది కూడా వారి స్వగ్రామాలకు అయితే వెళ్ళే పరిస్థితి ఉంటుంది. తర్వాత వారిని ఆ బుకింగ్ ముందస్తుగానే బుకింగ్ కూడా ఏర్పాటు చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఆ ప్రస్తుతం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో కూడా ఇక్కడ ఎవరికి ఇబ్బందులు లేకుండా కూడా పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రత కానీ తర్వాత ఇబ్బందులు లేకుండా కూడా ట్రా ఇటు వచ్చే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ప్రస్తుతం ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నార్త్ జోన్ డీసీపీ రష్మి గారు ఉన్నారు. వారిని అడిగి మరి మేడం, సంక్రాంతి పండుగకు సంబంధించి కూడా ప్రయాణికులు స్టేషన్కి వస్తుంటారు, వాళ్ళకి సంబంధించి భద్రత పరంగానే మనం ఎలాంటి ఏర్పాటు చేయడం జరిగింది?
దానికోసమే వచ్చామండి. ఇప్పుడు we are just discussing with all the officers exactly crowd ఎట్లా ఉంది ఏంటి అని. అదే చెప్తున్నారు ఇన్స్పెక్టర్స్. చర్లపల్లి ఓపెన్ అయిన తర్వాత కొంచెం క్రౌడ్ ఇప్పటికైతే యూజువల్లీ ఎంత వస్తుందో అంత లేదు, ఇప్పుడు తక్కువనే ఉంది. బట్ ఇవాళ కూడా ఈవినింగ్లో ట్రైన్స్ ఉన్నాయి, రేపు కూడా ఉన్నాయి ట్రైన్స్. సో అదే ఒకసారి ప్లాన్ చేసుకుందామని we are here. So presently అయితే all our bandobast is in place and other G R P and railway పోలీస్తో కూడా we are coordinating. So ఏం ఇష్యూస్ రాకుండా అందరు పీస్ఫుల్గా ట్రావెల్ చేయాలని that's our aim.
అంటే రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ సికింద్రాబాద్ అంటేనే వివిధ ప్రాంతాలకు దక్షిణ మధ్య రైల్వే చాలా కీలకమైన స్టేషన్. ఇక్కడ నుంచి ప్రయాణికులకు సంబంధించిన భద్రత, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది, మహిళలు కూడా ప్రయాణించే అవకాశం ఉంది. ప్రత్యేకంగా అంటే ఏమైనా ఏర్పాట్లు ఏమైనా చేశారు?
అదే అండి, స్పెసిఫిక్లీ ఉమెన్ కాంపోనెంట్ కూడా we are deploying here, క్యూంకి children and women ఎక్కువ మంది వస్తున్నారని. రైల్వే ప్లాట్ఫామ్ దగ్గర కూడా ఏదైనా స్టాంపీడ్ లాగా అవ్వకూడదు, నో పుషింగ్ అని అట్లాంటివి అవ్వకూడదని అదే we are coordinating with the other agencies ఇక్కడ ఆర్పీఎఫ్ అండ్ జీఆర్పీతో కూడా we are coordinating. And specific precautions we have taken, every time తీసుకుంటాం, అదే సేమ్ ఈసారి కూడా తీసుకుంటున్నాం. అండ్ ఏం ఇష్యూ రాకుండా will take care. Thank you.
ఇది మొత్తం మీద ఏర్పాట్లు కూడా ఆ గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో ఉంచుకొని తర్వాత ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇటు ప్రయాణికులను అయితే ఆ ప్రస్తుతం అయితే వారికి అన్ని తగ్గ ఏర్పాట్లు చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఆ పోలీసులు అయితే వెల్లడిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, అంటే సికింద్రాబాద్ బుకింగ్ సెంటర్ ప్రస్తుతం ఉన్నాము. ఆ బుకింగ్ సెంటర్ వద్ద కూడా ప్రయాణికుల రద్దీ సాయంత్రం సమయంకు ఇంకా ఎక్కువగా తాకిడి పెరిగిందని చెప్పి ఇక్కడ అధికారులు చెప్తున్నారు. అంటే సంక్రాంతి పండుగ ఖచ్చితంగా నాలుగైదు రోజుల కంటే ముందే తమ గ్రామంలోకి వెళ్ళి తర్వాత పండుగ సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి కూడా వాళ్ళైతే ప్రస్తుతం వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం కొంతమంది ప్రయాణికులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎక్కడికి వెళ్తున్నారు? ఏ ట్రైన్ బుక్ చేసుకున్నారు?
కృష్ణ ఎక్స్ప్రెస్ ఆదిలాబాద్.
చేసుకురా
ఇప్పుడు ఇప్పుడు చేస్తారు.
ఎట్లుంది అంటే ట్రైన్లు ఎక్కువగా ఇస్తారని చెప్పి చెప్పారు కదా, कहाँ से जा रहे?
सर आप हिंदी में बोलो जरा। मैं यहाँ से यहाँ सिकंदराबाद से आदिलाबाद जा रहा हूँ।
ఆదిలాబాద్.
हम्म।
ప్రస్తుతం అంటే ప్రయాణికులు అయితే ముందుగానే టికెట్లు కూడా బుక్ చేసుకోవడం, తర్వాత వారికి కొంతవరకు టికెట్లు అయితే బుక్ చేసుకున్నప్పటికీ వారి ఎవరైతే బుకింగ్ చేసుకున్నారో వారిని ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నారు. కానీ ఇంకా అదనంగా ప్రయాణికుల రద్దీ అంటే సంక్రాంతి పండుగ ఎవరికైతే టికెట్లు దొరకలేదో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అయితే ప్రస్తుతం దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి కూడా అదనపు రైలు నడిపి తర్వాత వారి గ్రా స్వగ్రామాలకు తరలించే విధంగా కూడా చర్యలు చేపట్టినామని చెప్పి కూడా రైల్వే అధికారులు అయితే ప్రస్తుతం అయితే వెళ్లిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.